Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. నందమూరి నట వారసుడిగా మూడో తరానికి హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దూసుకుపోతున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్, ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్గా దూసుకుపోతున్న తారక్ తనదైన రీతిలో వరుస సినిమాలను నటిస్తూ బిజీ బిజీగా గడిపేస్తున్నారు. అలాంటి క్రమంలో ఆయన నటిస్తున్న తాజా సినిమా దేవర. కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. అలాగే మరో టాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో విలన్ పాత్రలో కనిపించనున్నారు. సముద్రపు నేపథ్యంలో భారీ యాక్షన్ డ్రామాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా సెట్స్ పైకి వచ్చినప్పటి నుంచి ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాను 2 పార్ట్లుగా రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్ గతంలోనే అనౌన్స్ చేశారు. అయితే దేవరా విషయంలో ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్న ఎన్టీఆర్ ఒక్క విషయంలో మాత్రం భయపడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ మ్యాటర్ ఏంటి చూద్దాం. దేవరా నుంచి వస్తున్న ప్రతి అప్డేట్ ప్రేక్షకుల అంచనాలు పెంచేస్తున్నాయి. అయితే తాజాగా అనిరుద్ధ్ మ్యూజిక్ వచ్చిన ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఊహించని రేంజ్లో ఆకట్టుకోలేకపోయింది అని చెప్పేసి ఫ్యాన్స్ కూడా చాలా వరకు డిసప్పాయింట్ అయ్యారు. కారణం అనిరుద్ధ్ మ్యూజిక్లో సంగీతం మాత్రమే కనిపిస్తుంది, లిరిక్స్ అసలు అర్థం కావట్లేదనే చాలామంది అభిమానులు అభిప్రాయపడ్డారు. ఇక సెప్టెంబర్ 27న ఈ సినిమా రిలీజ్ అవుతున్న క్రమంలో సినిమా పై ప్రేక్షకులు చాలా అంచనాలు పెట్టుకున్నారు. మరి దానికి తగ్గట్టుగా సినిమా సక్సెస్ అవుతుందా లేదా అనేది చాలా మంది భయంగా ఉన్నారు. ఒక్క సాంగ్స్ విషయంలోనే మ్యూజిక్ దగ్గర కొంచెం డల్ అయి ఉన్నట్టు ఈ విషయం ఎన్టీఆర్ కూడా కాస్త భయంలో ఉన్నారనే సమాచారం బయటకు వస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో అనిరుద్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఇక ఈ సినిమా సక్సెస్కు మ్యూజిక్ ఎంతలా హెల్ప్ చేసింది అనేది రిలీజ్ తర్వాత తెలియాల్సి ఉంది. అయితే గతంలో అనిరుద్ధ్ చేసిన అజ్ఞాతవాసి మ్యూజిక్ అసలు అంత సెట్ కాలేదు, సరిగ్గా సినిమా కూడా డిజాస్టర్గా నిలిచిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అనిరుద్ధ్ దేవరా సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేయటం, ఆ మూవీ నుంచే వచ్చిన మ్యూజిక్ వీడియో సక్సెస్ అందించలేకపోవటం తారక్ అభిమానుల్లో కూడా చాలా భయాందోళనను గురిచేస్తుంది. దేవరా విషయంలో ఆందోళన ఎలా ఎక్కడ దాకా తీసుకుపోతుంది, సక్సెస్ అవుతుందా లేదా అనేది సినిమా రిలీజ్ వరకు వేచి చూద్దాం. చూస్తుండండి hashtagu.